విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో కోవూరు టిడిపి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అల్లుడు సన్నపురెడ్డి శ్రీనివాసులరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన శ్రీనివాసులరెడ్డికి గ్రామ నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం నాయకులతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో గురించి వివరిస్తూ ప్రస్తుత పాలనలో ప్రభుత్వం చేసిన అరాచకాలను ప్రజలకు తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఏటూరు హరిరెడ్డి, తాతా ప్రభాకర్, శివ, బీజేపీ నాయకులు మల్లికార్జున, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ విడవలూరు మండలము వావిళ్ల గ్రామానికి ఇవాళ గడప గడప ప్రచారానికి ఇక్కడికి వచ్చున్నాము. సో ఈ ఈ ఈ కార్యక్రమంలో ఏంటంటే గడప గడపకి ఏం చెప్తున్నామంటే వివరించుకుంటా తీసుకొని పోతా ఉన్నాం సూపర్ సిక్స్ పథకాలు. అదేవిధంగా ఏంటంటే తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే మనకి నెక్స్ట్ ఐదు సంవత్సరాలు ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళకి వివరించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తా పోతా ఉన్నాం. దాని అర్థం ఏంటంటే అండి, ఇప్పుడు గత ఇప్పుడు జస్ట్ వరకు ఉదాహరణ చెప్తా ఉన్నాను. అభివృద్ధి అనేది ఎట్లా ఉంటుందంటే మనకు కేంద్రంలో నితిన్ గడ్కరీ అని ఒక మంత్రి ఉన్నారు, యూనియన్ మినిస్టర్ ఉన్నారు. ఆయన మినిస్ట్రీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్స్. ఆయన రికార్డ్స్ ఒకసారి చూడండి. ఈ గత తొమ్మిది సంవత్సరాలకి ఏంటంటే ఆయన రోడ్లు అంతా ఇంత చేయలేదు. ఒక రికార్డ్ చూడాలని ఆల్మోస్ట్ చెప్పాలంటే లక్ష నలభై ఐదు వేల కిలోమీటర్ల మేరకు ఏంటంటే నేషనల్ హైవే రోడ్స్ కంప్లీట్ చేస్తున్నారు. కంప్లీట్ చేయడం ఆలస్యం ఏంటంటే దాని మీద రోడ్లు బండ్లు కూడా రవాణా పైన తిరుగుతూ ఉన్నాయి. దాని అర్థం ఏంటంటే అయ్యా, ఇప్పుడు మనం ఒక గత పది పది సంవత్సరాలు వెనక్కి కానీ పోతే ఆ రోజుల్లో టోల్ గేట్స్ అనేటివి ఉండేటివి. ఒక వంద గే ఒక వంద కిలోమీటర్లు నూట ఇరవై కిలోమీటర్లు కానీ పోయినాం అనుకో, ప్రతి యాభై కిలోమీటర్లు నూట ఇరవై కిలోమీటర్లకి టోల్ గేట్లు ఆపేసేటోళ్ళు, పోలీసులు ఆపేసేటోళ్ళు, చెక్ పోస్టులు. మినిమం ఏంటంటే గంట రెండు గంటలు ట్రాఫిక్లో ఇరుక్కుపోయేవాళ్ళం. ఇప్పుడు ఏముంది, కంప్యూటరైజ్ అయిపోయి మొత్తం ఏంటంటే ఫాస్ట్ ట్యాగ్ సిస్టంలో తీసుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు అది కూడా ఏంటంటే జీపీఎస్లో కన్వర్ట్ చేస్తూ ఉంటున్నారు. అది కూడా ఆకాల్సిన పరిస్థితి లేకుండా. అది అభివృద్ధి అని అంటే. అదే మనిషి ఇప్పుడు ఏ లెవెల్కి తీసుకొని పోయినాడంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎంటర్ అయి ఉన్నారు. మీరు చూసుకోండి యూట్యూబ్లలో, మీరు సెర్చ్ చేసి చూడండి, గూగుల్లో అయితే కానీ నూట ఎంతో డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉండే ల్యాండ్ అని ఏంటంటే సీసీ రోడ్డు, బిట్యూమినస్ రోడ్స్ అనుకుంటా, వాటిని నూట ఐదు గంటల్లో కంప్లీట్ చేసి క్లోజ్ చేసేస్తున్నారు. నూట ఐదు గంటలు, అది ప్రపంచంలోనే రికార్డ్ అంటది. సరే, వాళ్ళు వదిలిపెట్టేసేయండి, అది అభివృద్ధి అనేది. ఇప్పుడు దాంతో పోల్చుకుంటే అది బెంచ్ మార్క్గా కానీ తీసుకుంటే ఇప్పుడు మన ఊరికి వద్దాం. ఇప్పుడు మన ఊరు ఇప్పుడు ఇదే ఇదే ఊరు రోడ్డు, ఈ మెయిన్ రోడ్డు కానీ తీసుకుంటే రామతీర్థం రోడ్డు విడవలూరు సైడ్ వస్తూ ఉంటే నాకు ఆల్మోస్ట్ అది గట్టిగా కొడితే ఏంటంటే పది కిలోమీటర్లు కూడా లేదు. అది ఆ పది కిలోమీటర్ల రోడ్డు ఇంచుమించు ఏంటంటే గంట పైన పట్టింది. అదే గంట ఇప్పుడు ఇక్కడ ఉండే స్కూళ్ళల్లో బిడ్డలు కానీ వీళ్ళు కానీ స్కూళ్ళకు పోవాలని.